Hi friends, great morning to all of you. అందరికీ కూడా గ్రేట్ మార్నింగ్. మనము ఒక చిన్న స్మాల్ ఇన్ఫర్మేషన్, అది చాలా పెద్ద ఇన్ఫర్మేషన్, బట్ మనం డిస్కస్ చేసేది చాలా స్మాల్గా, అంటే లిటిల్ బిట్ మనం డిస్కస్ చేస్తాం. ఆ ఇన్ఫర్మేషన్ ఎంత ఉపయోగకరం అంటే అసలు ఏమరా బాబు ఇంత లాజిక్ ఉంది ఇందులో అని చెప్పి మనం అవాక్ అయిపోతాం ఒకసారి ఆలోచన చేసినట్టయితే. ఎస్, టాపిక్లోకి వెళ్దాం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దిగ్గజాలు IT కంపెనీలు ఉన్నాయి, రకరకాల కార్పొరేట్ సెక్టర్స్ ఉన్నాయి, రకరకాల గవర్నమెంట్ సెక్టర్స్ ఉన్నాయి. ఏవి ఎన్ని ఉన్నా కూడా ప్రతి కంపెనీకి ఒక సీఈఓ అనే వాళ్ళు ఉంటారు. ప్రతి కంపెనీకి ఒక సీఈఓ అనే వాళ్ళు ఉంటారు. ఆ సీఈఓ అండర్లో టెక్ టీమ్ బృందాలు ఉంటాయి, అడ్మినిస్ట్రేషన్ టెక్ టీమ్ బృందాలు ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఎటువంటి ప్రణాళికలు తయారు చేస్తారో అటువంటి ప్రణాళికల ద్వారా, ఆ ఆలోచనల ద్వారా సీఈఓ గారికి వివరించి వాటిని ఆ టెక్ టీమ్ బృందాలతో ఇలా చేస్తే బాగుంటుంది అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎవరికి? సీఈఓ గారికి. సీఈఓ గారికి చెప్తారు మేము ఇలా చేస్తాము అని. అలా డెవలప్ అయినటువంటి టెక్నాలజీయే ఈరోజు మనందరి ముందు ఉండేది, రైట్? అంటే అడ్మినిస్ట్రేషన్ ఈ టెక్ టెక్ టీమ్స్ అన్నీ కూడా టెక్ టెక్ టీమ్స్ అన్నీ కూడా సీఈఓ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. మేము ఇలా ఆలోచన, మన ఇలా ఆలోచన ఇలా ఉంది, మన కంపెనీ యాప్ని ఇలా డెవలప్ చేద్దాం, మన కంపెనీ స్ట్రాటజీని మార్కెటింగ్లో ఇలా తీసుకెళ్దాం, ఇవన్నీ కూడా టెక్ టీమ్ బృందము ప్లస్ అడ్మినిస్ట్రేషన్ మాత్రమే సీఈఓలతో షేర్ చేసుకుంటారు. ఇది బాగా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి పాయింట్. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సీఈఓలు ఉన్న వాళ్ళు, దిగ్గజాల కంపెనీల సీఈఓలు అందరికీ కూడా వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నా కూడా, IT మీద ఒక పట్టు ఉన్నా కూడా, వాళ్ళకి ఇంకా extra ordinary extra ordinary activity కానీ, ఇంకా అద్భుతంగా అత్యాధునికమైనటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీని రిసీవ్ చేసుకోవడం కానీ వాటిలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఎందుకు ఫెయిల్ అయ్యారని చెప్పి నేను ఎందుకు కరాఖండగా చెప్తున్నానంటే ఒకే ఒక కీ పాయింట్ అండి, హ్యుమానిటీ లేకపోవడం. హ్యుమానిటీ లేకపోవడం వల్లే వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఎక్కడ ఫెయిల్ అవుతున్నారంటే వాళ్ళ కంపెనీస్ అన్నీ మార్కెట్లో వస్తున్నాయి, వాళ్ళ యాప్స్ అన్నీ మార్కెట్లోకి వస్తున్నాయి, వాళ్ళ సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి హార్డ్వేర్ ప్రొడక్ట్స్, ఈ హార్డ్వేర్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా కంప్యూటర్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, మిగతా ఇతరత్ర అన్నీ కూడా కావచ్చు, టెక్నాలజీ పరంగా ఉన్న ఎటువంటి ఫిజికల్ ప్రొడక్ట్స్ అయినా సరే మార్కెట్లోకి వచ్చినా కూడా ప్రజలు వాటిని కేవలం వాడుకుని కస్టమర్లుగా మాత్రమే మిగిలిపోతున్నారు తప్పించి ప్రజలు డెవలప్ అవ్వట్లేదు, ప్రజలు ఆర్థికోన్నతిగా డెవలప్ అవ్వట్లేదు. వాటిని వినియోగించుకుంటూ ఒక స్టేజ్కి వెళ్ళడం లేదు. అంటే ప్రపంచవ్యాప్తంగా నైంటీ పర్సెంట్ పీపుల్ టెక్నాలజీని యూజ్ చేసుకుని వాళ్ళు యథా యథాస్థానంలో ఉన్నారు, అక్కడే ఉండిపోయినారు. మీరు నేను అందరం కూడా టెక్నాలజీని ఎంతో వాడుకున్నాం. ఎన్నో గంటల పాటు మనం ఫేస్బుక్ ఆపరేట్ చేస్తాం, ఎన్నో గంటల పాటు మనం యూట్యూబ్ని చూస్తుంటాం, ఎన్నో గంటల పాటు మనం వివిధ రకాల అప్లికేషన్స్ని మనం అన్నింటినీ చూస్తూ ఉంటాం, రీసెర్చ్ చేస్తూ ఉంటాం, అంటే కనుక్కుంటూ ఉంటాం కనుక్కుంటూ ఉంటాం ఏవేవి ఉన్నాయి, ఏం కదా, ఏదైనా పోస్టులు మన వేకెన్సీ ఉన్నాయా, ఎవరికైనా పిల్లలు ఉపయోగకరమా, ఎడ్యుకేషన్ పర్పసా, ఇతరత్ర ఇన్స్పిరేషనల్ మోటివేషన్ యాక్టివిటీస్ సంబంధించినటువంటి కంటెంట్స్, ఇవన్నీ కూడా మనం అన్ని చూస్తూ ఉంటాం. బట్ ఎక్కడ ఏది చేసినా కూడా, ఏది చూసినా కూడా మనం జస్ట్ కేవలం కస్టమర్స్ మాత్రమే, మనము దాన్ని మాత్రమే ఆస్వాదిస్తాం తప్పించి ఎటువంటి ఆదాయ వనరులు మనం పొందలేం. కానీ మనం ఏదైతే యూజ్ చేస్తూ ఉన్నామో, ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ తీసుకోండి. యూట్యూబ్ తీసుకున్నట్టయితే యూట్యూబ్లో ప్రజెంట్ ఏమైతే కంటెంట్ మనం చూస్తున్నామో అది ఒక సినిమా అనుకోండి. ఒక సినిమా చూసినట్టయితే ఒక two hours, two and half hour అలా స్పెండ్ చేస్తాం టైం. ఓకే, అలా స్పెండ్ చేసినప్పుడు ఇన్ని గంటల సేపు మనం చూసినప్పుడు అది చూస్తున్న కొద్దీ, అంటే ఇంటర్నెట్ దాంట్లో ఉంటేనే మనకు యూట్యూబ్లో మన కంటెంట్ ప్లే అవుతుంది. మన డివైస్లో ఇంటర్నెట్ ఉంటేనే మనకు అది ప్లే అవుతుంది. కాబట్టి ఇంటర్నెట్ ఉంది అంటే వాళ్ళ కంటెంట్ ఆ ఇంటర్నెట్లో యూజ్ చేస్తూ ఉన్నామంటే వాళ్ళకు దాని నుంచి ఎంతైతే నెట్ ఖర్చు అయిందో, ఆ టూ అండ్ హాఫ్ అవర్ ఎంతైతే మనకు కేబీస్ కానీ ఎంబీస్ కానీ ఖర్చు అయిందో, ఆ వాటి నుంచి, ఆ డేటా నుంచి, ఆ డేటా ఇంటర్నెట్ నుంచి వాళ్ళకు ఇన్కమ్ సోర్స్ అనేది వెళ్తుంది. కానీ మనకు మాత్రం ఆ మూవీ చూసిండే సాటిస్ఫాక్షన్ మాత్రం ఉంటుంది. ఇలాగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దిగ్గజాల కంపెనీలు ఉన్నా కూడా, ఎన్నో అప్లికేషన్స్ ఉన్నా కూడా, అది మొబైల్ అప్లికేషన్స్ కావచ్చు, వెబ్ అప్లికేషన్స్ కావచ్చు, ఎటువంటి అప్లికేషన్స్ అయినా కూడా మనం కేవలం కస్టమర్స్ మాత్రమే. మనం వాళ్ళ వాళ్ళ సంపదలో మనం భాగస్వాములం కాదు. కానీ ప్రపంచం మొత్తం ఇలాగే జరుగుతుంది. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి ఇక్కడ మనకి డిఫరెన్స్ ఏంటంటే, మీకు చెప్పాను కదా, ఇప్పుడు దాకా ప్రపంచంలో ఉన్నటువంటి సీఈఓలు అందరూ కూడా depending upon tech team, tech team వాళ్ళతో డిపెండ్ అయి ఉన్నారు. ఓకే, ఇక మన ఆన్పాసివ్ కంపెనీని తీసుకుందాం. అంటే ఒక సెకండ్ అండి, ఆన్పాసివ్ కంపెనీ తీసుకునే ముందు ఇది ఒకసారి చెప్పేద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం యూట్యూబ్ అనుకున్నాం కదా ఇంతకు ముందు. యూట్యూబ్ కంటెంట్లు మనం చూడడం వల్ల మనలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది చూస్తుంటారు యూట్యూబ్ని పర్ డేకి. ఓకే, సెకండ్ సెకండ్కి కూడా యూట్యూబ్లో ఆ ఇంటర్నెట్ సోర్స్ నుంచి వాళ్ళకి కొన్ని కోట్ల డబ్బు జనరేట్ అవుతూ ఉంటుంది. ఓకే, కొన్ని కోట్ల డబ్బు జనరేట్ అవుతూ ఉంటుంది. ఆ డబ్బు జనరేట్ అవ్వడం వల్ల గ్లోబలీ వాళ్ళకి అంత డబ్బు జనరేట్ అవ్వడం వల్ల ఆ డబ్బులో పర్సంటేజ్ సీఈఓ గారికి మెయిన్ పెద్ద స్థానం, సీఈఓ గారికి చాలా పెద్దగా పేమెంట్స్ రావడం జరుగుతుంది, బిగ్ షేర్ సీఈఓ గారికి. తర్వాత ఆ సీఈఓ గారు ఏం చేస్తారంటే టెక్ టీమ్ వాళ్ళకి కూడా సర్టెన్ పర్సంటేజ్ ఇన్కమ్ని వాళ్ళకి చేస్తారనమాట. వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ చూపిస్తారు. Only tech team, administration, C E O వీళ్ళు మాత్రమే ఆ సంపదని పొందుతారు. అంటే సీఈఓకి పెద్దగా పొందే అవకాశం ఉంటుంది, ఆయన తర్వాత అడ్మినిస్ట్రేషన్, వాళ్ళ తర్వాత టెక్ టీమ్ బృందాలు. కాబట్టి వాళ్ళు ఆ యూట్యూబ్ని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. టెక్ టీమ్ వాళ్ళు ఇంకా అడ్వాన్స్ అడ్వాన్స్గా ఏదైనా కనుక్కుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు, డెవలప్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. అడ్మినిస్ట్రేషన్ కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. వీళ్ళ ప్రకారం సీఈఓ గారు గమనిస్తూ ఉంటారు. ఇది బయట ప్రపంచం మార్కెట్లో జరుగుతున్నటువంటి విషయాలు టెక్నాలజీ పరంగా, టెక్నాలజీ పరంగా software side, I T company side. Yes, ఇది బాగా గుర్తుపెట్టుకున్నారా? సీఈఓ గారు బయట ఉన్నటువంటి సీఈఓలు ఎవరైతే ఉన్నారో, బయట దిగ్గజాల కంపెనీలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ కంపెనీ సీఈఓలకి నాలెడ్జ్ ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే టెక్ టీమ్ బృందాలు అడ్మినిస్ట్రేషన్ మీద డిపెండ్ అయ్యి ఉంటారు. వాళ్ళ సలహా సూచనల మేరకే వాళ్ళ సాఫ్ట్వేర్స్ డిజైన్ చేస్తూ మార్కెట్లో తీసుకొస్తూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ వాళ్ళు చేంజెస్ అవుతూ ఉంటాయి, వాళ్ళకి సమ్ సమ్ ఫీచర్స్, కొత్త కొత్త ఫీచర్స్ యాడ్ చేస్తూ వస్తూ ఉంటారు. రైట్, ఇది విషయం. మన ఆన్పాసివ్ కంపెనీకి వచ్చినట్టయితే ఆన్పాసివ్ కంపెనీకి వచ్చినట్టయితే మన సీఈఓ గారు ఒకరే, only one C E O. Onpassive కంపెనీకి ఒక సీఈఓ గారు ఉన్నారు. మనకి అడ్మినిస్ట్రేషన్ ఉంది, మనకు కూడా టెక్ టీమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ సోర్స్ ఏంటంటే మన సీఈఓ గారు మార్కెట్లోకి కొత్త టెక్నాలజీ ద్వారా ప్రపంచానికి పరిచయం చేయబోతున్నారు. బట్ ఆ పరిచయం చేయబోయే దాంట్లో కీలక పాత్ర మన కంపెనీ విషన్ ఏంటంటే అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ. ఇది మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ, ఈ అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ అనేది ప్రపంచ మానవాళి మీద దీని ప్రభావం చూపిస్తుంది. అంటే ప్రతి సామాన్యుడు కూడా, కామన్ మ్యాన్ కూడా ఇక్కడ ఆర్థికోన్నతిని పొందే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా సరే, ఎక్కడైనా ఉన్న వాళ్ళైనా సరే, భూమి మీద జీవిస్తుంటే చాలు ఆ ఫ్యామిలీ వాళ్ళు లబ్ధి పొందే అవకాశాలు మన టూల్స్ ద్వారా వాళ్ళకి అవకాశం ఇచ్చే ఒక ఘనమైనటువంటి ప్రక్రియను తయారు చేశారు. ఇది విషయం. మన సీఈఓ గారికి టెక్ టీమ్కి అడ్మినిస్ట్రేషన్కి డిఫరెన్స్ ఏంటంటే, మన సీఈఓ గారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మన సీఈఓ యాష్ ముఫారా గారి ఆలోచనలు ఏమైతే ఉన్నాయో, ఈ ఆలోచనల్ని ఆయన మేధస్సుని అడ్మినిస్ట్రేషన్కి చెప్పి వాళ్ళ ద్వారా ఇలా ఇలా చేయగలుగుతామని చెప్పి చెప్పి అడ్మినిస్ట్రేషన్ ద్వారా కూడా టెక్ టీమ్ బృందాలని కూర్చోపెట్టుకొని వాళ్ళతో డిస్కస్ చేసి వాళ్ళకి సూచనలు ఇస్తారు. అంటే మన సీఈఓ గారు అడ్మినిస్ట్రేషన్కి టెక్ బృందాలకి సూచనలు ఇస్తారు. ఇలా ఉండాలి, నాకు నా టూల్, నా అప్లికేషన్ ఇలా ఉండాలి, ఇలా రా ఇలా మీరు తయారు చేయాలి, ఇలా ఫెసిలిటీ ఉండాలి, ఇన్ని ఫీచర్స్ ఉండాలి, అది ఇలా వర్క్ చేయాలి, ఓకే, ఇన్ని రకాల ఫీచర్స్ ఉండాలని చెప్పేసి వాళ్ళకి టెక్ బృందాలకి ప్లస్ అడ్మినిస్ట్రేషన్కి సలహాలు మన సీఈఓ గారు ఇస్తున్నారు ఇక్కడ. అది హైలైట్. ఓకే, ప్రపంచం మొత్తం అంతా సీఈఓలకి అందరికీ కూడా టెక్ టీమ్ బృందాలు అడ్మినిస్ట్రేషన్ సలహాలు ఇస్తే, మన ఆన్ ప్యాసివ్ కంపెనీలో సీఈఓ గారు టెక్ టీమ్ బృందాలకి అడ్మినిస్ట్రేషన్కి మన సీఈఓ సలహాలు ఇస్తారు. ఇది రివర్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన మేధస్సు, ఆయన మేధస్సుతోటే మాత్రమే ఇది బయటకు వచ్చింది. మనందరం దీన్ని గమనించాలి.